జై శ్రీరామ్ అండి. ఎలా ఉన్నారు? ఈరోజు టాపిక్ ఏంటి అంటే, హిందువులకి చాలామందికి నేను చెప్పేది నచ్చచ్చు, నచ్చకపోవచ్చు, హిందూ మనోభావాలు దెబ్బతినొచ్చు, అయినా సరే నేను చెప్పకుండా ఉండను. ఎందుకంటే ఈ మధ్యకాలంలో చాలామంది చనిపోయిన వాళ్ళ దగ్గరికి మనం వెళ్తూ ఉంటాం. ఎవరి మతాచారాలను బట్టి వాళ్ళకి జరుగుతూ ఉంటాయి, వాళ్ళ ఇంట్లో కార్యక్రమాలు కానీ ఏమైనా కానీ. దీని గురించి నేను ఎందుకు చెప్తున్నాను అంటే, చాలామంది ఇళ్లలో అండి ముస్లిమ్స్ క్రిస్టియన్స్ తీసుకుంటే మన హిందువుల కంటే వెయ్యి రెట్లు నయం వాళ్ళు. ఎక్కడన్నా వాళ్ళ చనిపోయిన బాడీ వాళ్ళ మతానికి సంబంధించి కనపడితే ఎలాంటి ఉన్నవాళ్ళైనా ఎలాంటి లేని వాళ్ళైనా సరే ఆ ఆ బాడీ వెనకాల ఫాలో అవుతూ చక్కగా ఆ శ్మశానం దాకానో వాళ్ళు ఎక్కడ చేద్దామనుకుంటున్నారో దాని దాకానో ఫాలో అవుతూ చక్కగా వాళ్ళ వెనకాల సపోర్టుగా నిలబడతారు. అలాగే క్రిస్టియన్ మతం చేసుకుంటే చక్కగా ఒక్కొక్క బాక్స్ పెడతారు. ఆ చర్చికి సంబంధించి ప్రతి ఒక్కళ్ళు అన్ని వైపుల నుంచి అన్ని చర్చిల దగ్గర నుంచి బలానా ఆయన చనిపోయాడు మీరు అటెండ్ అవ్వండి అంటే వచ్చి ప్రార్థనలు గిర్ధనలు చేస్తారు. చక్కగా జరుగుతుందండి. ఏది వాళ్ళ మతాచారానికి తగ్గట్టు, చర్చిల మతాచారాలకు తగ్గట్టు. ఈ ముస్లిమ్స్కి వాళ్ళ మత పద్ధతుల మత పద్ధతుల ఆచారాల ప్రకారం జరుగుతున్నాయి. ఈ మధ్యకాలంలో నేను హిందువుల గురించి, హిందూ మతాల గురించి చేస్తున్న పనుల గురించి చేస్తుంటే గమనించింది ఏంటి అంటే, చాలామందికి బాధ కలగవచ్చు, వ్యతిరేక కామెంట్స్ రావచ్చు. అయినా కూడా నేను ఎందుకు వీడియో చేస్తున్నాను అంటే, ఒక పూజారుల గురించి అవ్వచ్చు, ఒక చనిపోయిన చోట బంధువుల ప్రవర్తన అవ్వచ్చు, ఏదైనా కానీ ఈ హిందువుల్లోనే ఉందండి తలనొప్పి అంతా. నేను ఒక హిందువునే, అన్నీ అబ్జర్వ్ చేశాను కాబట్టి, అన్ని రకాలుగా ఇబ్బంది కలుగుతుంది కాబట్టి ఈ వీడియో చేయాల్సి వచ్చింది. ఈ మధ్యకాలంలో ఎవరైనా చనిపోతే కనీసం వాళ్ళ పాడి మోయటానికి వాళ్ళ తరపు వాళ్ళు కూడా ఒక నలుగురు ఉండట్లేదు. పోయినవాడు అలాంటి వాడా, వాడికే అందుకే ఆ నలుగురిని పోగేసుకోవాలి, అందుకే ఆ నలుగురు లేకుండా పోయాడా అంటే కాదు. అక్కడ బంధువుల్లో తేడాలు. పోయిన చోట కూడా నేను నాలుగైదు సార్లు వెళ్ళాను, దాంట్లో నేను కూడా ఒక భాగ భాగస్వామిని. ఎందుకంటే వెళ్ళిన చోట ఎక్కువసేపు ఉండటానికి భయాలు జనానికి. ఆ బాడీ అలా క కదిలే శాంతం సందు తిరగదు, ఆగ మేఘాల మీద ఈ పక్క సందులోంచి వెళ్ళిపోయి మన ఇంటికి మనం వచ్చేయాలి, తలస్నానాలు చేసేయాలి, ఆ బట్టలు తడిపేసేయాలి, పసుపు నీళ్ళు జల్లేసుకోవాలి, లేకపోతే ఆ శవం ఏదో మన ఇంటికి వస్తున్నట్టు మనకి ఫీలింగులు.
శవమైన తర్వాత వాళ్ళ ఇంటికి ఆయనే పోడు, మన ఇంటికి ఎందుకు వస్తాడు? ఈ లోపల భయభ్రాంతులు గురైపోయి మనం పరిగెత్తుకుని మన ఇంటికి వచ్చేయాలి. కనీసం అండి ఎక్కడ బాధ కలుగుతుందంటే ఈ ఈ కరోనా తర్వాత నుంచి నేను మనుషుల్ని చూడటం కానీ, ఇలా డెడ్ బాడీల దగ్గర తెలిసిన వాళ్ళు ఎవరిదైనా పోతే చూడటం కానీ, ఇట్లా అబ్జర్వ్ చేయటం అంటే ఈ మధ్యకాలంలో నేను అబ్జర్వ్ చేశాను. మనిషి చనిపోయి బాడీ తీసుకెళ్తేనండి వచ్చినప్పుడు ఈ దీన్ని ఏమంటారండి, బాడీని తీసుకెళ్ళేదాన్ని తీసుకెళ్ళేదాన్ని తీసుకెళ్తుంటే తిరిగి అబ్బాయి ఒక్కడే వస్తాడు, పూజారి అతను. అవి పెరిగిపోయినాయి. ఏది శవయాత్రలకు తీసుకెళ్లే బండ్లు పెరిగిపోయినాయి. ఎవరికి స్తోమత తగ్గట్టు వాళ్ళు మా పోల్ డెకరేషన్ చేసి తీసుకెళ్తున్నారు. వెళ్ళేటప్పుడు ఏదో దగ్గర బంధువులు పెదనాన్నలో పెద్దమ్మలో బాబాయిలో లేకపోతే ఎవరో తెలిసిన వాళ్ళు ఒక నలుగురు ఎక్కి వెళ్తారు. రిటర్న్ వచ్చేటప్పుడు వాడు పాపం వాళ్ళ కొడుకు, వాడికి ఇద్దరు కొడుకులు ఉంటే ఇద్దరు కొడుకులు, లేకపోతే ఒక కొడుకు ఉంటే ఒక కొడుకే దాంట్లో ప్రయాణం చేసి ఆ పూజారి ఒకరు కనిపిస్తున్నారు. ఇంకా ఈ బాడీ వచ్చేసి దీపం చూసేసిన తర్వాత ఏదన్నా బాగా దగ్గర వాళ్ళు భోజనాలు చేసేవాళ్ళు చేస్తున్నారండి, అది కూడా చేయని వాళ్ళు చేయటం. ఇంకా అంతేనండి, పిస్టోల్ పెట్టి కాల్చినా సరే ఎవ్వడు పురుగు అనేవాడు ఆ ఇంటి ముందు కనిపించరనమాట. ఇంకెవ్వరి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు, కార్లు ఉన్న వాళ్ళు కార్లలో, బస్సులు ఎక్కేవాళ్ళు బస్సుల్లో, ట్రైన్లు ఎక్కేవాళ్ళు ట్రైన్లలో, ఒక్క మనిషి ఒక పురుగు లేకుండా ఆ ఇంట్లో వెళ్ళిపోతారు. ఆ ఇంట్లో ఆ నలుగురు తప్ప, నలుగురే ఉన్న దాంట్లో ఒక మనిషి చనిపోతే ఆ ముగ్గురే తప్ప ఆ కుటుంబంలో ఎవరు మిగలరండి. ఎవరు సముదాయించాలండి? ఎవరు అన్నం పెట్టాలి వాళ్ళకి? ఎవరు ఓదార్పు ఇవ్వాలి? పోయిన తర్వాత వాళ్ళకు ఉండే బాధల్లో వాళ్ళ ఇంట్లో కూర్చుంటే మా ఎవరు వాళ్ళకి తెచ్చి పెట్టాలి? ఏమన్నా కావాలి అంటే వాళ్ళే ఫోన్లు చేసుకుని వాళ్ళే స్విగ్గీ ఆర్డర్లు. అంటే మనం ఒక యాంత్రికంగా మిగిలిపోతున్నాం. మ నేనేమనుకుంటాను, ఇంకో బంధువు ఉంటాడులే, మనం ఇంటికి వెళ్ళిపోయి రెస్ట్ తీసుకుందాం, మన ఆరోగ్యం అసలు సహకరించట్లా. ఇంకో బంధువు అనుకుంటాడు, వాళ్ళే వెళ్ళిపోతే లేదు కానీ నేను ఉండి ఏం చేస్తాను. పెళ్ళికి వెళ్ళి నాలుగు రోజుల పాటు ఉన్నా ఉండకపోయినా పర్వాలేదండి, చనిపోయిన చోట మాత్రం ఒక నాలుగు రోజుల పాటు ఉండి వాళ్ళకు ఓదార్పుగా ఉండి వాళ్ళకు గుండె ధైర్యం నింపి వాళ్ళ వెనకాల నిలబడటం మాత్రం ఖచ్చితంగా చేయాల్సిన పని ప్రతి ఒక్కళ్ళు. కానీ మనం ఏం చేస్తాం? మా పిల్లలకి ట్యూషన్స్, మా అబ్బాయిని ఒక్కడిని వదిలేసి వచ్చాను, మా ఆయన ఆఫీస్కి వెళ్తే వచ్చేసాను అని చెప్పి వంద వంకలు చెప్పి మనం రిటర్న్ అయిపోతున్నాం. ఇది మన హిందువుల్లో మనం చేస్తున్న పని. ఇంకో పెద్ద తప్పు ఏం చేస్తున్నాం తెలుసా అండి? తొమ్మిదో రోజు, పదో రోజు, పదకొండో రోజు కార్యక్రమాలు పెడుతున్నారు. పెడుతుంటే దానికి ఎందుకు అటెండ్ అవుతున్నాం? ఆ రోజు మనం ఏమైనా చూడకపోతే మళ్ళీ వాళ్ళు ఎక్కడైనా కనిపిస్తే మనకు తప్పు అవుతుంది కనుక ఆ రోజు ఎక్కడెక్కడ లేని వాళ్ళందరూ పని కట్టుకుని ఆ రోజు ఆ ఇంటికి వెళ్ళటానికి ప్రయత్నం చేస్తున్నారే తప్ప ఆ మనిషి వెనకాల మనం వెళ్ళి నుంచుందామని చెప్పి ఒక్కడికి లేదు.
నలుగురు పిల్లల్ని కనేది ఎందుకంటే ఒకళ్ళకి ఒకళ్ళు తోడుంటారు, ఏ కష్టం వచ్చినా ఒకళ్ళ వెనకాల ఒకళ్ళు నిలబడతారు అని చెప్పి అనుకుంటారండి. ఆయనేపు ఒక ఇరవై మంది, ఈవిడేపు ఒక పది మంది ఉన్నా ఆయన చనిపోయిన తర్వాత బంధువులందరూ పరిగెత్తుకు వెళ్ళిపోయింది నేను చూస్తే చాలా బాధాకరమైన విషయం అండి అది. ఒక్కళ్ళు వాళ్ళ ఇంట్లోనే ఏసీలు ఉంటాయి, ఫ్యాన్లు ఉంటాయి, ఒక చాప వేసుకోవచ్చు, దుండేసుకుని పడుకోవచ్చు, మనకి మర్యాదలు ఏంటి, రాచమర్యాదలు ఏంటి? కానీ ఆ వాళ్ళే అంత దగ్గర వాళ్ళు లేనప్పుడు మనం ఎందుకు ఉంటామని చెప్పి ప్రతి ఒక్కళ్ళు ఇలాగే అనుకుంటున్నారు చనిపోయిన చోటకి వెళ్ళి. ఎదురుకు రోజుల్లో ఇలా ఎవ్వరూ భావించలేదు. దయచేసి చెప్పానని ఎవరు తప్పుగా అనుకోవద్దు. ఇంకా పూజారుల గురించి వస్తాను. క్రైస్తవ క్రిస్టియన్సును ముస్లిమ్సు సోదరులు చక్కగా వాళ్ళ మనిషి పోగానే మంచిగా దీవించి మంచిగా వాళ్ళ కుటుంబం ఆచారాలకు తగ్గట్టుగా చేస్తుంటే, ఈ మధ్యకాలంలో నేను పూజారుల గారిని కూడా గమనిస్తుంది కొంతమంది. నేనండి దయచేసి నేను హిందువుని, ఒక హిందువు అయి ఉండి ఇంకో హిందువుని విమర్శించట్లేదు, పద్ధతులు మాత్రం కొంత మార్చుకుంటే బాగుంటుందని చెప్తున్నాను. వాళ్ళ ఇంట్లో ఏదైనా తద్దినం పెట్టాలంటే ఏడున్నర దగ్గర నుంచే వచ్చేస్తారు. వ్రతం చేసుకోవాలంటే ఐదింటి దగ్గర నుంచి పదకొండింటికి ఫ్రీ అయిపోతారు. అదే చనిపోయిన వాడు ప పదింటికే వాళ్ళ చనిపోయిన ఆయన పాడి కట్టి దమ్మి పడుకోబెట్టేస్తున్నారు. అంటే అక్కడితో పని అయిపోవాలి, ఒంటి గంట కన్నా మనం ఫ్రీ అయిపోవాలి, మన దారిని మనం వెళ్ళిపోవాలి. చనిపోయిన చోట ఒక వాళ్ళు పీల్చి పిప్పి చేసి ఆ మనిషి చనిపోయిన మనిషి ఇంట్లో వాళ్ళు ఏ రకంగా డబ్బులు వసూలు చేయాలో ఆ రకంగా డబ్బులు మొత్తం వసూలు చేసేసి వాడు ఆ రోజుతో ఒరే బతుకు చనిపోయిన వాడి పనే హాయిరా, బతుకుంటే మేమేమి ఉపయోగం, ఈ డబ్బులన్నీ ఖర్చు పెట్టి మేమేం చేస్తానరా అనే స్టేజ్కి తీసుకొస్తున్నారు. దయచేసి అందరూ మారండి, హిందువులందరూ మారి పూజారులు ఎలా ఉండాలో అలా ఉండండి, నలుగురు కలిసి మోసేవాళ్ళు ఎలా ఉండాలో అలా ఉండండి. మేము మోస్తే ఏమవుతామో, మేము మోస్తే ఏమవుతామో ఎవ్వరు అనుకోమాకండి, ఎవ్వరు అనుకోమాకండి. ఎదురుగా నాలుగైదు కిలోమీటర్ల అవతల ఉన్నా సరే శ్మశానం మోసుకుంటూ వెళ్ళేవాళ్ళు రోడ్డు మీద. ఇప్పుడు అంత బలమైన మనుషులు, అంత రోడ్డు ట్రాఫిక్లు ఇప్పుడు అంతా మారిపోయింది కాబట్టి ప్రతి ఒక్కళ్ళు దాని గురించి ఒక రథాలు పెట్టుకుని దాంట్లో వెళ్ళటం జరుగుతుంది. కానీ ఒక hindu అనేసరికి hindu శ్మశానాలకు వెళ్తేనే, ఒక hindu బంధువులు అంటేనే అక్కడ కొంతమంది ఉంటున్నారు. మీరు ఎప్పుడన్నా క్రిస్టియన్స్ కానీ muslim సమాధుల దగ్గర చూడండి, రోడ్డు మీద వెళ్తే కూడా కనిపిస్తూ ఉంటాయి మనకి. వైట్ డ్రెస్ వేసుకుని సాంప్రదాయబద్ధంగా చక్కగా ఆ మనిషికి ప్రశాంతత కలిగేటట్టు ప్రార్థనలు చేసి ఆ మనిషికి ఇబ్బంది కలగకుండా ఉండేటట్టుగా ప్రశాంతంగా సైలెంట్ వాతావరణం ఉంటుంది.
మనం ఎక్కడికి వెళ్తున్నాం? బంధుత్వం అనేది మనం కల్పించుకుంటే వచ్చేది కాదు. దేవుడు పైనుంచే బలానా వాళ్ళకి నువ్వు బలానా బంధువు, బలానా వాళ్ళకి నువ్వు బలానా అక్క అవుతావు, తమ్ముడు అవుతావు, చెల్లి అవుతావు అని కల్పించి మనల్ని పంపించినప్పుడు ఒక అక్కకో చెల్లికో తమ్ముడికో ఇబ్బంది కలుగుతుంటే సోద్యం చూసినట్టు చూసి అక్కడి నుంచి మనం పారిపోదామని ఉంటే ఏదన్నా మనకు జరుగుతుందని ఆలోచిస్తున్నామే తప్ప అక్కడ మన వాళ్ళు మన బ్లడ్ రిలేషన్ ఇబ్బంది పడుతున్నారని ఒక్కళ్ళు ఆలోచించట్లేదు. నెక్స్ట్ రివెంజ్, అక్కడ మళ్ళీ చనిపోయిన చోట కూడా రివెంజ్లు. వీడు మన ఇంటికి వచ్చినప్పుడు ఎలా ప్రవర్తించాడో అందుకే మనం కూడా ఇలాగే ప్రవర్తించాలి అని చెప్పి ప్రతి ఒక్కళ్ళు కోరుకుని రివెంజ్ తీర్చుకుంటున్నామే తప్ప చనిపోయిన చోట కూడా మామూలుగా ఉండాలని మనం అనుకోవట్లేదు. అందుకే హిందూ బంధువులందరికీ మీకు నచ్చినా నచ్చకపోయినా మీ ఇంట్లో సిస్టర్ ఉంటే ఎలా చెప్తారో నేను అలా చెప్తున్నాను. దయచేసి తప్పుగా అనుకోమాకండి. మనం మనం కూడా అన్ని మతాల కంటే గొప్ప మతం మంది, అన్ని మతాల కంటే పెద్ద మతం మంది. కనుక వాళ్ళెవరి చేతో మనం చెప్పించుకునేటట్టు చూసుకోకుండా మన జాగ్రత్తల్లో మనం ఉందాం. గుళ్ళకి గోపురాలు కూడా మనం ఎలా వెళ్తున్నాం అంటే మన హేళన చేస్తున్నారు అందరూ. ఎందుకు వెళ్తున్నామంటే మనకేదో పెద్ద ఆరోగ్య సమస్య, డబ్బు సమస్య, పిల్లలకి పెళ్ళిళ్ళు కాకపోతేనో, లేకపోతే పిల్లలకి పిల్లలకి పిల్లలకు పుట్టకపోతేనో, ఇలాంటివి ఏదన్నా ఉంటేనే అప్పుడు స్వామి దగ్గరికి వెళ్ళి పుట్టలో పాలు పోయండి, ఆ ఉండిలో డబ్బులు వేయండి, ఈ ముడుపులు కట్టండి అంటే మనం గుళ్ళకి వెళ్తున్నామే తప్ప మనం గుడికి వెళ్ళినప్పుడు కూడా మన పద్ధతులు, మన ఆచారాలు, మన సాంప్రదాయాలు మనం పాటించకుండా ఏ డ్రెస్ కనపడితే ఆ డ్రెస్ వేసేసుకుని వెళ్ళిపోవడం, ఎట్లా ఉంటే అలా వెళ్ళిపోవడం, అలా చేయకుండా మన సాంప్రదాయాన్ని కూడా మనం గుడికి వెళ్ళినప్పుడు ఖచ్చితంగా పాటిద్దాం. హిందూ ధర్మానికి ఉన్న ప్రాముఖ్యత తెలియపరుద్దాం. అర్థమైందా? పెళ్లి దగ్గర నుంచి మన ప్రాముఖ్యత ఎలా ఉంటుంది అని చెప్పి ఒక ఐదు రోజులు ఆరు రోజులు పెళ్ళిళ్ళు ఎలా చేసి చూపిస్తున్నారో, ఒక గుడికి వెళ్తే కూడా పిల్లలు ఎలా ఉండాలి అని చెప్పి తల్లిదండ్రులు చెప్పినప్పుడే ఆ గుడికి వెళ్ళినప్పుడు కూడా మనకి ప్రశాంతమయంగా కూర్చోగలుగుతాం. అరే గుడి అంటే రే నీకు మార్కులు రావాలి కదరా, నువ్వు ఎగ్జామ్ కదా గుడికి వెళ్ళి అంటున్నామే తప్ప గుడికి వెళ్ళాలి అంటే ఇది మన ధర్మము, మనం బలానా రోజు మనం బలానా దేవుడి గుడిలో మనం కూర్చోవాలి అని చెప్పి మనకు లేకుండా పోతే ఇన్ని గుళ్ళుండి మనకి ఏం ఉపయోగం జరుగుతుంది చెప్పండి? ముందు ముందు రోజుల్లో మన జనరేషన్లోనే మనకి గుళ్ళకి వెళ్ళాలంటే ఒక సీరియల్ సీరియల్ టీవీ సీరియల్కి అలవాటు పడి కష్టం వస్తేనే మనం గుడి అనుకుంటున్నామే తప్ప గుడి అంటే ఒక ప్రశాంతత, అక్కడే ఉంటే అసలు మనకి ఏ కష్టాలు రావని చెప్పి మనం అనుకోవట్లేదు. అందుకే మనకి ఇట్లాంటి ఇబ్బందులు జరుగుతున్నాయి. ఇలా చెప్పానని ఎవరు తప్పుగా అనుకోకుండా హిందూ ధర్మం అంటే చాలా గొప్పది, అందరం ఐకమత్యం గలవాళ్ళమని చెప్పి నిరూపించండి. అర్థమైందా? ఓకే, బాయ్ అండి.